కురుమూర్తి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన కురుమూర్తి స్వామి భక్తులందరికీ కూడా బ్రహ్మోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మిత్రులారా, మొట్టమొదటి హైదరాబాద్ రాష్ట్రానికి ఆనాడు బూర్గుల రామకృష్ణారావు గారు మొదటి ముఖ్యమంత్రి అయితే, మళ్ళీ ఆరు దశాబ్దాలు దాటిన తర్వాత మొట్టమొదటిసారి ఈ పాలమూరు బిడ్డకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వచ్చిందంటే లక్షలాది పాలమూరి బిడ్డల ఆశీర్వాదంతో ఈ బ్రహ్మోత్సవాలు పెద్దలు దామోదర్ రాజనరసింహ గారు చెప్పినట్టు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దర్శించుకోవడానికి ఆర్థికంగా అవకాశం లేని వాళ్ళు, అంత దూరం వెళ్ళలేని వాళ్లను పేదల తిరుపతిగా ఈ కురుమూర్తి జాతర నిర్వహించి ఇక్కడ దర్శనం చేసుకుంటే వెంకటేశ్వర స్వామిని తిరుపతిలో దర్శనం చేసుకున్నట్టుగానే అని పేదలు భావించి పాలమూరు జిల్లా నుంచి, తెలంగాణ రాష్ట్రం నుంచే కాదు, పక్కనున్న కర్ణాటక రాష్ట్రం నుంచి కూడా భక్తులు ఇక్కడికి వచ్చి పదిహేను రోజులు భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవాలను నిర్వహించడం సాంప్రదాయం. ఇన్ని దశాబ్దాలైనా దాదాపుగా తొమ్మిది వందల సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ ఇలవేల్పు ఈ ప్రాంతంలో నివసిస్తున్న భక్తులకు అవసరమైన సంపూర్ణ వసతులు ఇంకా ఏర్పాటు కాలేదు అని, అదేవిధంగా చిన్న పిల్లలకు కానీ పెద్దవాళ్లకు అంగవైకల్యం ఉన్నవాళ్ళు పైకి వెళ్ళాలి అని అంటే ఈ మెట్లన్నీ అధిరోహించడానికి కష్టం అవుతుంది అని నా దృష్టికి తెస్తే, పాలమూరు బిడ్డగా నా బాధ్యతగా భావించి తక్షణమే నూట పది కోట్ల రూపాయలు పైకి దారిని ఏర్పాటు చేయడానికి కేటాయించడం జరిగింది. కురుమూర్తి జాతరకు సంబంధించి అయినా, పాలమూరు అంచునే ఉన్న మన్నెంకొండ జాతరకైనా ఖచ్చితంగా ఈ రెండు ప్రాంతాలను అత్యంత అద్భుతంగా అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. మీ ఆశీర్వాదంతో ఈ నిధులను మంజూరు చేసే అధికారం మీరు నాకు అప్పగించిండ్రు. తప్పకుండా ఈ రెండు దేవాలయాలకు సంబంధించి సంపూర్ణమైన అంచనాలను వేసి నివేదికను సమర్పించవలసిందిగా ఈ వేదిక మీద నుంచి కలెక్టర్ గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా.